హాయ్ హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారండి? నేనైతే జంతికలు తయారు చేస్తున్నాను. ఎందుకన్నది లాస్ట్లో చెప్తాను. అయితే ముందుగా ఎయిట్ క్లబ్ ఎయిట్ కప్లు రైస్ ఫ్లోర్ తీసుకుంటే ఒక టూ కప్స్ శనగపిండి తీసుకోండి. తర్వాత వాము, కారం, నువ్వులు కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి జంతికలు. తర్వాత సాల్టు అండ్ కొంచెం పించంతా తినే సోడా. అక్కడ వేడి నీళ్ళు బాయిల్ అవుతున్నాయి చూడండి, అవి ఇందులో మిక్స్ చేసుకుని మంచిగా ఒక బ్యాటర్లా చేసుకుని జంతికలు దాంట్లో వేసుకుని మంచిగా జంతికలు వేసేసుకుంటే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ that నేను ఎందుకు ఊరు వెళ్ళట్లేదంటే మా అబ్బాయి ఎగ్జామ్స్ వల్ల నాకైతే ఊరు వెళ్ళడం కుదరట్లేదు. అందుకు నేను ఈ ఇయర్ ఇక్కడే ఉంటున్నాను. తర్వాత వెళ్తాను, పండగ తర్వాత వెళ్ళే ప్లాన్ ఉంది. అదండి. ఇంకా అంటే మనం పండగలో ఈ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవి ఉంటాయి కదా, జంతికలు, సున్నుండలు, ఇవన్నీ ఒక ఇది కదా, ట్రెడిషన్ కదా, అందుకని నేను తయారు చేసుకుంటున్నాను. ఇవి మిస్ అవ్వకూడదు కదా పండగ రోజు మనం, అందుకని నేను తయారు చేసుకుంటున్నాను. ఇవి మిస్ అయ్యేదే లేదు అన్నట్టు చేసుకుంటున్నాను. నాకు వచ్చినట్టు నేను జంతికలు అయితే చేసుకున్నాను. చూడడానికి బాగున్నాయి, తినడానికి కూడా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ సున్నుండలు కూడా చేశాను, హెల్దీ వేలో చేశాను. ఇది పొట్టుపప్పుతో చేశాను, అందుకే ఈ కలర్లో ఉన్నాయి, భయపడకండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ షుగర్తో బెల్లంతో చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి. Okay, take care, bye.